ఇలా భార్యాబిడ్డల యొక్క సంక్షేమానికి వచ్చినప్పుడు దాపరికంతో సంబంధము లేదు అని చెప్పినటువంటి ఈ ధర్మశాస్త్రము, ఈ పురాణ శాస్త్రము సమాజంలో ఉన్నటువంటి ఒక్కొక్క తరగతికి ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. ఏమిటంటే, ఒక కుటుంబాన్ని రక్షించుకోవడానికి ఒక వ్యక్తి తనను తాను త్యాగం చేసుకున్నా దోషము లేదు అని చెప్తున్నది. అంటే మానవీయ సంబంధాలలో ఉన్నటువంటి త్యాగ నిరతిని ఇది స్పృశిస్తుంది. ఇది చాలా సూక్ష్మమైనటువంటి అంశం అండి. మానవీయ సంబంధాలలో త్యాగ నిరతి చాలా ముఖ్యం. ఈ త్యాగ నిరతి అంటే ఒక కుటుంబాన్ని రక్షించుకునేటందుకు ఒక వ్యక్తి తనను తాను త్యాగం చేసుకోవచ్చు అని చెప్తున్నటువంటిది. రెండు, ఒక గ్రామాన్ని రక్షించాల్సి వస్తే ఒక కుటుంబమే త్యాగం చేసుకోవచ్చు అని చెప్తుంది. అదేవిధంగా ఒక దేశాన్ని సంరక్షించాల్సి వచ్చినప్పుడు, ఒక గ్రామాన్ని సంరక్షించాల్సి వచ్చినప్పుడు ప్రప్రథమమైనటువంటి ప్రాధాన్యత మనం దేశానికే ఇవ్వాలి అని చెప్తున్నది తప్ప నాకు నేను అనేటువంటి స్వార్థము కూడదు అని ఈ పురాణము స్పష్టం చేస్తున్నది మనకి. అందుకనే వివేకానందుల వారు ఒక మహత్తరమైనటువంటి ఒక మాట అంటారు, దేశం మిన్నా నేను మిన్నా అంటే దేశం అనేటువంటి ఒక ఉనికి ఉంటేనే నాకు ఒక ఉనికి ఏర్పడుతున్నది. కాబట్టి ఎప్పుడూ దేశమే ప్రథమం వస్తుంది, తర్వాతే నేను వస్తాను. మతం గొప్పదా దేశం గొప్పదా అంటే ఆ మతం యొక్క ఉనికిని నిలబెట్టేటువంటిది దేశం కాబట్టి దేశమే ప్రాధాన్యము, తర్వాతే మిగతావన్నీ వస్తాయి. ప్రప్రథమం ఎప్పుడూ కూడా దేశము, దేశ రక్షణ, దేశ భవిత అనేటువంటిది మనం గ్రహించుకోవలసినటువంటి ఈనాటి యువత తన మనస్సులలో, తన వారి యొక్క మస్తిష్కంలో కూడా జీర్ణం చేసుకోవలసినటువంటి మాట అది. ఎందుకంటే స్వలాభాపేక్ష పెరిగినటువంటి నేపథ్యంలో దేశం దేశం యొక్క గొప్పతనం, ఎందుకని ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి ఈ స్వాతంత్ర్యము, ఈ స్వతంత్రత ఎక్కడి నుంచి వచ్చాయి మనకి? కొన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది అసువులు బాసి తమ యొక్క పోరాటంతో మనకు సాధించి పెట్టినటువంటి ఈ స్వతంత్రతను మనం సద్వినియోగం చేసుకుంటేనే ఈ దేశానికి పురోగతి, ఈ దేశ వనరుల్ని రక్షించుకుంటేనే ఈ దేశానికి పురోగతి అన్నటువంటి ఇంగితాన్ని మనం ఈ నవతరంలో, యువతరంలో నింపాలి, వారికి ఈ సందేశాన్ని అందించాలి మనం. ఇప్పుడు అర్థమవుతున్నది కదా, జాగ్రత్తగా మీరు ఆలోచిస్తే ఎందుకు సనాతన ధర్మం ఒక జీవన విధానము అన్నటువంటి మాట వచ్చిందో.
దీని యొక్క విలువ అర్థం కానటువంటి కొంతమంది మూర్ఖులు, మ్లేచ్ఛులు, యవనులు మన మతాలలో, మన ఈ గ్రంథాలలో ఉన్నటువంటి, పురాణాలలో ఉన్నటువంటి శాస్త్రాన్ని, సారాన్ని అవగతం చేసుకోకుండా జీవన విధానం అంటే కట్టు బొట్టుతో ఆపేస్తున్నారు. కాదండి, ఆలోచన సరళి కూడా మనకి పురాణము అందిస్తున్నది అనడానికి ఇంతకన్నా నిదర్శనమేమక్కర్లా. అటు ఆర్థిక పురోగతి ఒక వ్యక్తిని, కుటుంబాన్ని నిలబెడితే, ఒక సమూహపు యొక్క ఆర్థిక పురోగతి సమాజాన్ని నిలబెడుతుంది అన్న నిజాన్ని స్పృశిస్తుంది పురాణము. అట్లే దేశక్షేమమా లోకక్షేమము, తర్వాత వ్యక్తిగత క్షేమము అంటే దేశక్షేమమే ముఖ్యము అని చెప్తున్నది మనకి. అర్థం లేనటువంటి శాంతివాదనలతోటి ఈ దేశంలో ఉన్నటువంటి వీర్యత్వాన్ని నిర్వీర్యం చేసినటువంటి కొన్ని అపభ్రంశపు మార్గాలు ఈ దేశం యొక్క భవితని పరాయి వాళ్ళ చేతుల్లో పెట్టినాయి. ఇప్పుడు అర్థం చేసుకుంటే ఆనాటి వీరత్వానికి, శూరత్వానికి, శౌర్యానికి వారు చేసినటువంటి పోరాటాలకి విలువ అర్థమవుతుంది. మరొకళ్ళు ఈ దేశానికి వచ్చి వ్యాపారం చేసుకునేటువంటి నేపథ్యంలో అనవసరమైనటువంటి శాంతి వచ్చిన ప్రభావమే మన దేశాన్ని మనది కాకుండా చేసిందని మనం గ్రహించాలి. ఇలా పురాణ శాస్త్రాన్ని, పురాణ శాస్త్ర సారాన్ని మన పిల్లల మస్తిష్కంలో పెడితే దేశ ప్రాధాన్యత, మన యొక్క ఈ సామాజిక వనరులు, దేశ వనరుల యొక్క ప్రాముఖ్యత మన వాళ్ళు, మన పిల్లలు అర్థం చేసుకుని తర్వాత తరమంతా సుభిక్షంగా వర్ధిల్లేందుకు దోహదపడుతుంది. లేకపోతే ప్రతి గ్రామము ఒక కాంక్రీట్ జంగిల్గా మారిపోతుంది. ఒక చిన్న వాటి వర్షానికి నీటిలోనికి ప్రవహించవలసినటువంటి నీరు నీరు పైన తేలుతుంది. రోడ్డు పైన నడవాల్సినటువంటి ఈ వాహనాలన్నీ కూడా నీళ్ల పైన తేలతాయి. ఇదే మనం గ్రహించుకోవలసినటువంటి నీతి. ఈ సంస్కారాన్నే మనం మన పిల్లలకి అందించాలి. ఈ సంస్కారాన్నే మన పిల్లలకు మనం తెలియచెప్పాలి. దీని ద్వారానే దేశ భవిత ఉన్నది అని గ్రహించాలి మనం. అట్లా త్యాగనిరతి వ్యక్తి కుటుంబము, కుటుంబము సమాజము, సమాజము గ్రామము, గ్రామము దేశము, ఏది ప్రాధాన్యము అన్నదానిలో దేశ ప్రాధాన్యమే మిన్నా అని స్పష్టంగా చెప్పినటువంటి మహత్తర గ్రంథరాజము గరుడ మహాపురాణం. ఇక్కడితో ఆగిపోలేదు ఈ పురాణం. జాగ్రత్తగా గమనిస్తే పరిపాలన ఎలా చెయ్యాలి, పరిపాలన యొక్క ఆంతర్యమేమిటి, నీతి ధర్మసూత్రాలకి ప్రమాణమేమిటి అన్నటువంటి మహత్తరమైనటువంటి కొన్ని జ్ఞా కొంత జ్ఞానాన్ని కూడా మనకి ఈ పురాణం అందిస్తున్నది. ఒక రాజు లోకము యొక్క క్షేమాన్ని కోరుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి జాగ్రత్తగా గమనిద్దాం. ఏమండి ఇవన్నీ చెప్తున్నారు కదా, దీనికి గరుడ మహాపురాణానికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి?
అవునా? గరుడ పురాణంలో ఇవన్నీ ఎందుకు చెప్పబడ్డాయి? ఈ పూర్వకాండలో చేసేటువంటి ప్రతి చర్య కూడా ప్రతి మనిషికి కూడా ఉత్తరకాండలో ఉన్నటువంటి ధర్మప్రేతకాండలకి అనుసంధానమై ఉంటుంది అన్న సూక్ష్మాన్ని మనకి తెలియజేయడం కోసమే ఇంతటి ధర్మశాస్త్రాన్ని ఈ పురాణంలో నిక్షిప్తం చేశారు శ్రీ మహావిష్ణువు. ఒక రాజు లోకక్షేమాన్ని కాంక్షించాలి, స్వార్థరహితంగా పనిచెయ్యాలి. అట్లే దేశక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి ఒక రాజు యొక్క పురోగతిని జనాలందరూ అంటే ఆ ప్రజలందరూ కూడా కాంక్షించాలి. అందుకే చూడండి, సంకల్పం చెప్పేటప్పుడు రాజు యొక్క పురోగతిని కాంక్షించినప్పుడు ఆ రాజు అక్కడ ఉండవలసిన అవసరం లేదు. వారు సంకల్పాలలో ఆ రాజు ఉంటే అతను విజయం సాధిస్తాడు అని శాస్త్రం చెప్తున్నది మనకి. అదేవిధంగా జీవించేటప్పుడు ఒక శైలిలో జీవించేటప్పుడు ఏ వర్ణము వారికి ఏ విధమైనటువంటి నియమాలు ఉంటాయి అన్నటువంటి ఆ వర్ణ వ్యవస్థని, మళ్ళీ చెప్తున్నాను, వర్ణ వ్యవస్థ మాత్రమే సుమా, వారికి వారి వారి యొక్క జీవన నియమాన్ని కూడా తెలియచెప్పింది. అందుకనే ఈ గరుడ మహాపురాణంలో లభించేటువంటి కొన్ని నీతి సూత్రాలు మనకి యాజ్ఞవల్క్య స్మృతి ఎందు కూడా కనబడతాయి. మనకి దాదాపు ఐదు వందల శ్లోకాలు పైచిలుకు కనపడతాయి అని మనకి పండితులు చెప్తారు మనకి. అంటే ఈ ఈ పురాణం ఒక ప్రమాణంగా మారింది మనకి. కాయకష్టం చేసేటువంటి వ్యక్తికి ఏ విధమైనటువంటి ఆహార నియమాలు లేవు అన్నారు. వేదాన్ని శాస్త్రాన్ని చదువుకుంటూ లోకక్షేమం కోసం తన మంత్రశక్తిని ధారపోస్తున్నటువంటి బ్రాహ్మడికి కొన్ని విధములైనటువంటి ఆహార నియమాలు కూడదు అని చెప్పారు వారికి. ఇలా ప్రతి చోట మనకి ఒక మార్గదర్శనం చేసి ఆ వర్ణ వ్యవస్థ పటిష్టంగా నడిచేందుకు దోహదపడ్డారు. ఈనాటికి దాని ఆంతర్యం తెలియనటువంటి కొంతమంది మూర్ఖులు ఆనాడెప్పుడో ఆనాటి కాలంలో అప్పుడు జనాలు నడిచి నడిపించినటువంటి మనుస్మృతిని పట్టుకుని రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ జ్ఞానం అది. ఏం చేద్దాం మనం? అవగాహన రాహిత్యము. ఎలాగైనా లోపాలు వెతకాలనుకునేటువంటి వాడికి కోడిగుడ్డు మీద ఈకలే కనపడతాయి, వాడికి వెంట్రుకలు కనపడతాయి వాడికి. అలాంటి కుహనా మేధావులు బతికే సమాజంలో మనం ఉన్నాం. మనం ఆ తర్వాత వచ్చినటువంటి పారాశర స్మృతి కానీ యాజ్ఞవల్క్య స్మృతి కానీ ఇవన్నీ ఉన్నాయి అన్న సంగతి కూడా వాళ్ళకి తెలియదు. ఆ ప్రమాణంగానే ఈ రోజున ఈ సమాజం నడుస్తున్నదన్న స్పృహ మనం కలిగి ఉండాలి. ఇది మహత్తరమైనటువంటి సనాతన ధర్మంలో ఒక గొప్పతనం. ఇది కాలానుగుణంగా ఆయా స్మృతులు మారాయి.
కాలానుగుణంగా ఆయా స్మృతులు వాటిని అప్డేట్ చేయడం జరిగింది. కాబట్టి మనుస్మృతిలో ఉన్నవి యాజ్ఞవల్క్య స్మృతిలో కొన్ని ఉండవు మనకి, తర్వాత వచ్చిన స్మృతులలో ఇవి కనపడవు మనకి. అంటే కాలమాన పరిస్థితులను అనుసరించి ఆయా వెసులుబాట్లు వారికి జనాలకి ఇచ్చుకుంటూ వెళ్ళింది. కాబట్టి స్మృతి పదంలో కొన్ని కొన్ని మనకి అవసరం లేనివి తీసివేయడం జరిగింది. అంటే ఆ వ్యాలిడేషన్ అనేటువంటిది ఎప్పటికప్పుడు మన సమాజము సనాతన ధర్మము చేసుకుంటూ వచ్చింది. ఇది మన సనాతన ధర్మానికి ఉన్న గొప్పతనము, ఇది అంగీకరించి తీరాలి మనం. అంతే తప్ప ఏళ్ల తరబడి ఒకటే పట్టుకుని ఏళ్ల తరబడి ఒకటే విధానంలో జీవించాలనే మూఢత్వంలో సనాతన ధర్మము లేదు, ఉండదు, ఉండబోదు. ఈ నేపథ్యంలో కొంతమంది మళ్ళీ కొత్త కొత్త ప్రశ్నలు తీసుకుని వస్తున్నారు, సతీ సహగమనం అని, ఇంకొకటని ఇంకొకటని. మన శాస్త్రములో మన ధర్మములో కనపడనటువంటి కొన్ని విషయాల గురించి మన దగ్గర వితండవాదం చేయడం వల్ల ఉపయోగం లేదు మనకి. ఇవన్నీ కూడా తర్వాత కాలంలో ఈ మ్లేచ్చులు దండయాత్ర చేసినప్పుడు ఆ నీచుల నుంచి రక్ష రక్షించుకునేటందుకు, తమను తాము కాపాడుకునేటందుకు కొంతమంది ఆత్మాభిమానం కలిగినటువంటి, మానానికి ప్రాధాన్యతనిచ్చేటువంటి మహనీయ సంస్కృతి కలిగినటువంటి ఈ పొడమిలో జన్మించినటువంటి స్త్రీలు పెట్టినటువంటి పెట్టుకున్నటువంటి ఒక నియమం. వారికి దేహం మీద భ్రాంతి లేదు, మమకారం లేదు. వారికి కావలసింది ఒకటే, తన భర్తతోటి అనురక్తితోటి వెళ్ళిపోవడమే. అలాంటి నియమాన్ని కలిగినటువంటి కొందరు మహనీయులు తమని తాము మ్లేచ్చులకు అంకితం చేసుకోలేక ప్రాణత్యాగం చేసినటువంటి మహనీయ త్యాగమూర్తులు మన స్త్రీ జాతి సంపన్న. మనం అలాంటి మహత్తర స్త్రీ జాతితోటి మనం సుసంపన్నమై ఉన్నాం మనం. కానీ ఈనాటి కాలంలో ఈ ధర్మశాస్త్రము స్పష్టంగా చెప్తుంది మనకి గరుడ మహాపురాణము, అందము అనేది ఎదుటి వ్యక్తిని ఆకర్షించే అవకాశం కోసం వినియోగించుకోవడం కోసం వినియోగించరాదు అన్నటువంటి సూత్రము మనకి గరుడ మహాపురాణంలో దొరుకుతుంది, మనకి కనపడుతున్నది. మనకి తొంభై మూడో అధ్యాయం నుంచి చూస్తే నూట పదకొండో అధ్యాయం వరకు ఎట్లా మన నడవడిక ఉండాలి, అందము ఉన్నది, అందము దేనికోసం ఉపయోగించాలి? ఒక మహత్తరమైనటువంటి ఆత్మీయ పలకరింపు కోసం ఉపయోగించాలి, నిబద్ధత కోసం వాడాలి. ఆ అందాన్ని ఆకర్షణ కోసము ఎదుటి వారిని ఆకర్షించి వారిని మన వశం చేసుకుందుకు వాడరాదు అన్నటువంటి నియమాన్ని మనకు కలిగొడుతుంది. ఇప్పుడు చెప్పండి, ఇది కదా మన జీవన విధానము. దీనికి వ్యతిరేకంగా మళ్ళీ జీవించేటువంటి మ్లేచ్చులు తుచ్చులు మనకి సమాజంలో కనపడతారు. అది కాదు ప్రమాణం మనకి. అలాంటి హేయమైనటువంటి ఆ నీతిమాలిన ఆ సాంప్రదాయం కాదు మన సనాతన ధర్మానిది. మన సనాతన ధర్మములో ఇంతటి మహత్తరమైనటువంటి, అంటే దర్పము, డాంబికము, దమము, శమము, ఇది దర్పము డాంబికము వంటి నీచ గుణాలు మనకు ఉండరాదు, దమము శాంతి అనేటువంటి ఉత్తమ గుణాలు మనకి ఉండాలి అనేటువంటి నీతి చంద్రిక కూడా గరుడ మహాపురాణంలో నిక్షిప్తమై అంతర్లీనంగా ఉంది అని మనం గ్రహించుకోవాలి మనం.
ఒక మహత్తరమైనటువంటి నీతి శాస్త్రముగా ఇది పరిఢవిల్లింది. అందుకనే స్మృతులలో కూడా ఇందులో ఉన్న నీతి సారాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళు పెట్టడం జరిగింది. అంటే చూడండి ఎంత చక్కటి మాట. నీకున్నటువంటి అందము బాహ్యం వరకే నిలబడిపోతే దాని విలువ ఏమున్నది? శూన్యము. అదే అందము అంతర్లీనముగా కూడా ఉంటే అది నీవు ఎదుటివారిని ఆకర్షించి లోబర్చుకోవడానికి కాకుండా నీ ఉత్తమమైనటువంటి మానసిక సౌందర్యంతోటి సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వగలుగుతావు, ఒక మంచి వాతావరణాన్ని ఏర్పరచగలుగుతావు అన్నటువంటి సూక్ష్మాన్ని మనకి తెలియజేశారు మనకి మన పెద్దలు. అలాంటి మహత్తర జ్ఞానము, నీతి సూత్రము, నీతి వాక్యములు మనకి ఈ గరుడ మహాపురాణంలో కనపడతాయి మనకి.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, dharma sandehalu ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.